గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఏదైనా ఒక విషయాన్ని వివరించాలి అనుకున్నప్పుడు సశాస్త్రీయంగా, శాస్త్ర ప్రమాణాలతోటి కూలంకషంగా, వివరణాత్మకంగా, విశ్లేషణాత్మకంగా, ఎలా అయితే ఒక పిల్లవాడికి ఒక నీతి కథ చెప్తే పిల్లవాడు చక్కగా ఆలకించి ఆ నీతిని, అందులోని నీతిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడో, అర్థం చేసుకుంటాడో, అలాగే మనల్ని నమ్మిన మన ఫాలోవర్స్కి వివరంగా ఏదైనా సరే ప్రేమగా తెలియజెప్పే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చూసే ఫాలోవర్స్ అందరూ పండితులు ఉండరు. కొందరు తెలిసిన వారు ఉంటారు, కొందరు తెలియని వాళ్ళు ఉంటారు, కొందరు తెలుసుకోవాలని ప్రయత్నం చేసే జిజ్ఞాసులు ఉంటారు, కొందరికి ఎక్కడో విని కొంత తెలుసు అదే నిజమని నమ్ముతున్నారు, అది కరెక్టా కాదా తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కొందరికి సరే మనం ఎలాగో చదవలేము, మంచి విషయాలు తెలుసుకుందాము, వీళ్ళు బాగా చెప్తున్నారు కదా అని కుతూహలంతో చూస్తూ ఉంటారన్నమాట. అంటే రకరకాలుగా పబ్లిక్ చూసే లేదా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు మనం ఏం చేయాలి? మనల్ని నమ్ముకున్న ఫాలోవర్స్ కోసం ఏదైనా సరే సశాస్త్రీయంగా శాస్త్ర ప్రమాణాలతో చక్కగా ఏ టాపిక్ అయినా సరే వివరించే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళకి ఏ విధంగా అర్థమవ్వాలో ఆ విధంగా అర్థమవుతుంది, ఎలాగ వాళ్ళు రిసీవ్ చేసుకోవాలో అలాగ రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి అందరికీ, చెప్పేవాళ్ళకి వినేవాళ్ళకి కూడా ఇది పనికి వస్తుంది, ఉపయోగకరంగా ఉంటుంది, మంగళప్రదంగా ఉంటుంది. ఎందుకు ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకయ్యా అంటే, నేను మొన్న ఈ మధ్య ఒక వీడియో చూశానండి. దాంట్లో కృష్ణ పరమాత్మ మరియు జాంబవతి ప్రథమ పుత్రుడైన సాంబుడికి దుర్వాసుడు శాపం పెట్టాడట. ఆ సాంబుడు దుర్వాసుడిని వెక్కిరించి వేళాకోళం చేస్తే దుర్వాసుడి కోపం వచ్చి నీ వంశంతో సహా నువ్వు నాశనం అవ్వాలి, ముసలం పుడుతుంది విధంగా శాపం పెడితే, కృష్ణుడు కొడుకే అయినా సాంబుడు కొడుకు తప్పు చేశాడు కాబట్టి కృష్ణుడు సాంబుడిని రక్షించడానికి ప్రయత్నం చేయలేదట. కాబట్టి ఎవరో ఎన్ని రకాలుగా వక్రీకరించి ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే నోరెత్తి మాట్లాడకూడదు, మాట్లాడితే కృష్ణుడు శాపాలు తగులుతాయి అనేసి నోరెత్తి మాట్లాడి ప్రశ్నించి అవగాహన కలిగించే వాళ్ళని కృష్ణుడి పేరే చెప్పి భయపెట్టడం అనమాట. సరే అంటే అన్నారు కానీ విషయానికి వస్తా. పాపం అన్యాయంగా ఇందులో సాంబుడిని లాగారు కదా. కాబట్టి అసలు ఈ కథ ఏమిటి, దీన్ని ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటున్నారు, ఎలా చెప్పాలి, ఎలా చెబుతున్నారు అనేది నేను శాస్త్ర ప్రమాణాలతో వివరించే ప్రయత్నం చేస్తాను. జిజ్ఞాసులు ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. మనకి ఈ కథ గురించి శ్రీమద్ భాగవత మహాపురాణంలో ఏకాదశ స్కందం అంటే 11వ స్కందము మొదటి అధ్యాయంలోనే కనపడుతుంది, యదువంశమునకు ఋషుల శాపము అనే పేరుతోటి. అలాగే భారతాంతర్గతంగా శ్రీమద్ మహాభారతంలో మౌసల పర్వం అనేసి ఉంటుంది. దాంట్లో చాలా వివరంగా ఈ వివరాలన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఇక్కడ భాగవత మహాపురాణంలో శ్రీ శుక మహర్షి వారు పరీక్షిత్ మహారాజుకి వివరించి చెబుతూ ఉన్నారు. ఏ వివరించి చెబుతున్నారు ఒకసారి చూడండి. మూడో శ్లోకానికి నేను ఇక్కడ తాత్పర్యం చెబుతున్నాను. శ్రీకృష్ణ భగవానుడు ప్రమాణములకు అందనివాడు. ఆ ప్రభువు తన భుజశక్తిచే రక్షింపబడిన యదువంశీయులను నిమిత్తమాత్రులుగా చేసుకుని భూమికి భారముగా ఉన్న రాజన్యులను వారి సేనలను హతమార్చెను. పిమ్మట ఆ స్వామి ఇట్లు తరించెను. లోక దృష్టిలో భూభారము తొలగిపోయినట్లుగా కనిపించుచూ ఉన్నా నా దృష్టిలో మాత్రము ఇంకను భూభారం మిగిలియే ఉన్నది. ఎందుకంటే అజేయులైన యాదవులు ఇంకనూ బ్రతికియే ఉన్నారు కదా. ఈ యదువంశీయులు నన్నే ఆశ్రయించుకుని ఉన్నారు. అందువలన ఇతరుల ద్వారా వీరికి ఓటము కలుగుట అసంభవము. కానీ వీరు తమ చతురంగ బలములను అపరిమితమైన సంపదలను చూసుకొని గర్వితులై విశృంఖలంగా ప్రవర్తించిన వెదురు కర్రలు ఒకదానితో మరి ఒకటి రాచుకొనుచే అగ్ని ఉత్పన్నమై అవి బుగ్గిపాలను. అట్లే వీరి మధ్య అంతఃకరణమును కలహములను సృష్టించినచో వీరు కూడా తమలో తాము కొట్టుకొని మృత్యుముఖమును చేరుతురు. అప్పుడు భూభారము పూర్తిగా అంతరించును. పిదప నేను కూడా నిత్యమంగళమగు ఆ పరంధామునకు వైకుంఠమునకు చేరుదును. మహారాజా, సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని సంకల్పము తిరుగులేనిది. ఆ ప్రభువు ఇట్లు నిశ్చయించుకొని బ్రాహ్మణ శాపము అను నెపముతో తన వంశమును ఉపసంహరించెను. ఇలాగే కథంతా చూసుకుంటూ పోతే మనకేమర్థమవుతుందంటే పరమాత్మ తన వాళ్ళని, తన వంశీయులైన యాదవులు చాలా బలవంతులు, ఎవరు కూడా వాళ్ళను ఓడించలేరు. పరమాత్మకి ద్వాపరయుగం పూర్తయి పరమపదానికి అవతార పరిసమాప్తి చేసుకుని వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది. తాను వెళ్ళిన తర్వాత వీళ్ళు ఉంటే వీళ్ళ వలన భూమికి ఇబ్బంది. వీళ్ళ దగ్గర కావాల్సినంత ఆస్తి, ఐశ్వర్యము, బలము, పరాక్రమం అన్నీ ఉన్నాయి. వీళ్ళని ఓడించేవాడు భూమి మీద ఎవరు లేరు. భగవంతుడు వీళ్ళకి తోడుగా లేకపోతే, అండగా లేకపోతే వీళ్ళ ఇష్టారాజ్యం అయిపోతుంది. కాబట్టి వీళ్ళని కూడా తనతో పాటుగా పరమపదానికి తీసుకుని వెళ్ళిపోవాలి, భూమి మీద ఉంచకూడదు. వీళ్ళ వంశాన్ని, తన వంశాన్ని తానే ఉపసంహరించుకోవాలి అనే ఒక ప్రయత్నం చేసి పరమాత్మ ప్రేరణ ద్వారా బ్రాహ్మణ శాపం అనేది ఒక నెపముగా తానే ప్లాన్ చేసినట్లుగా స్పష్టంగా ఇక్కడ శుక మహర్షి పరీక్ష మహారాజు వారితో చెప్తున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? భగవత్ ప్రేరణ వలన ఎప్పుడు నారద మహర్షి వారు వస్తూ ఉండేవారు ద్వారక సందర్శించడానికి, పరమాత్మను సేవించుకోవడానికి. అలాంటిది ఒకరోజు భగవత్ ప్రేరణ వలన నారద మహర్షి వారితోటి కలిసి ఇతర ఋషులందరూ కూడా ద్వారకను సేవించుకోవడానికి వచ్చారట. ఎవరు అంటే మనకి 11, 12 శ్లోకాలు చూసుకోవాలన్నమాట. ఆ ప్రభు ప్రేరణ చేత విశ్వామిత్రుడు, అసితుడు, కణ్వుడు, దుర్వాసుడు, భృగువు, అంగీరుడు, కశ్యపుడు, వామదేవుడు, అత్రి, వశిష్ఠుడు, నారదుడు మొదలగు మహామునులు ద్వారకకు సమీపమున పిండారకము అనే క్షేత్రంలోకి చేరారు. పిండారా అంటారు దాన్ని, ఇప్పుడు ద్వారకకు దగ్గరలో ఉంటుంది. అక్కడ మరణించిన వారికి పిండోదకాలు అవన్నీ చేస్తూ ఉంటారు. చాలా పవిత్రమైన ప్రదేశము. ఎప్పుడైనా ద్వారక వెళ్ళిన వాళ్ళు ఆ ప్రదేశాన్ని కూడా సేవించుకొని పితృదేవతలకు అక్కడ పిండాలు విడిచిపెట్టవచ్చు. అక్కడ విడిచిపెడితే అక్షయం అంటారు. సరే, వచ్చినప్పుడు ఏం జరిగింది? 13వ శ్లోకం చూడాలి. క్రీడంతస్తాను వ్రజ్య కుమారా యదునందనాః ఉపసంగృహ్య పప్రచ్చు రవినీత వినీతవత్ కుమారా యదునందనాః. స్పష్టంగా ఉంటుందన్నమాట. యదువంశంలో కుమారులు ఆడుకుంటున్నారట. కుమారులు అని ఎవరిని అంటారండి చెప్పండి? మనకి శాస్త్రం చెబుతుంది 5 ఏళ్ల వరకు బాలురు, బాల్యము. 6వ ఏడు నుండి టీనేజ్ వచ్చేంత వరకు కౌమారము. ఆ ప్రాయంలో ఉన్న పిల్లల్ని కుమారులు అని పిలుస్తారు. తెలుగులో కుమారులు అంటే పుత్రులు అని అర్థము, కానీ సంస్కృతంలో అలా కాదు. కుమారులు అంటే కౌమార ప్రాయంలో ఉన్నవాళ్ళు. 6 ఏళ్ల నుండి 6వ ఏడు నుండి టీనేజ్ వరకు అనమాట. టీనేజ్ దగ్గర నుండి యవ్వన ప్రాయము, కాస్త ఒక 35 దాటి దగ్గర నుండి ప్రౌఢ ప్రాయము అంటారు. ఆ తర్వాత వార్ధక్యం. ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించిన, వయసుకు సంబంధించిన వివిధ దశలు. ఇక్కడ ఆడుకుంటుంది ఎవరు? యదునందనులు, యాదవంశులు పిల్లలు, కుమారులు ఆడుకుంటున్నారు. అంటే కౌమార ప్రాయంలో 6 ఏళ్ల ప్రాయం ఉన్న పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళలో జాంబవతి పుత్రుడైన సాంబుడు కూడా ఉన్నాడు. అందరూ కలిసి ఆడుకుంటున్నారు. అక్కడికి ఈ ఋషులు వచ్చారనమాట. ఆ ఋషులు చూసిన తర్వాత భగవత్ ప్రేరణ చేత ఈ పిల్లలకి ఏమనిపించిందంటే, వీళ్ళకి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసట, సరదాగా మనం వెళ్ళేసేసి ఏదో ఒకటి అడుగుదాము అని వీళ్ళల్లో కలిసి ఆడుకుంటున్న చిన్నవాడు సాంబుడికి ఆడపిల్ల వేషం వేసేసి కాస్త పెద్ద పిల్లలు ఉంటారు కదా జట్లో, వాళ్ళ ఋషుల దగ్గర తీసుకెళ్లారు. సాంబుడికి ఎందుకు వేస్తారు ఆడపిల్ల వేషము అంటే, సాంబుడు క్యూట్గా ఉంటాడు. కృష్ణ పరమాత్మ కొడుకులందరూ కూడా కృష్ణుడులాగా రూపలావణ్యాలన్నిటిలో కూడా కృష్ణుడికి సరితూగుతూ చాలా అందంగా ఉంటారు అని మనకి భాగవతంలో స్పష్టంగా ఉంటుందన్నమాట. ఈ సాంబుడిని దుర్యోధనుడి పుత్రిక లక్ష్మణ అనే అమ్మాయి ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. ప్రద్యుమ్నుడిని రతీదేవి ప్రేమించి పెళ్లి చేసుకుంది. అతడి పుత్రుడు అనిరుద్ధుడిని ఉషాపరిణయం, ఉష ప్రేమించి తీసుకుని అంతఃపురంలో పెట్టేసుకుంది. ఎందుకంటే వీళ్ళందరూ కృష్ణుడిలాగా చాలా అందంగా ఉంటారు. ఈ సాంబుడు చిన్నవాడు, అందంగా ఉన్నాడు కదా, బాగా అందంగా ఉంటాడు, వీడికి ఆడపిల్ల వేషం వేస్తే అచ్చంగా ఆడపిల్లలాగే క్యూట్గా ఉంటాడు అని ప్లాన్ చేసి ఆ మిగతా పిల్లలు ఈ పసివాడికి ఆడపిల్ల వేషం వేశారు. అక్కడ తీసుకెళ్లారు. వాళ్ళే అడిగారు, అయ్యా ఈ పిల్ల నీళ్ళు పోసుకుంది, కొడుకు కూతురు ఎవరు పుడతారు అని. సాంబుడు నోరెత్తలు, వాడు పసివాడు. పక్కనున్న పిల్లలు వేషం వేశారు, తీసుకొని వెళ్ళారు. ఆ గ్రూపులో ఆ పిల్లాడు ఉన్నారు. వీళ్ళు ఏం చేశారంటే, మమ్మల్ని పరిహాసం చేస్తారు, ఒక ముసలం పుడుతుంది, మీ వంశం నాశనం చేస్తుంది, దానిలో మరలా కృష్ణ బలరాముడికి మినహాయింపు అనేసి శాపం పెట్టేశారు. ఇది అక్కడ జరిగినట్లు మనకి స్పష్టంగా కనపడుతుందన్నమాట. భగవత్ ప్రేరణచే అట్లు కుపితులై, మూర్ఖులారా, ఈ వ్యక్తి నుండి మీ వంశమును నశింపజేయనట్టు ఒక ముసలము కలుగును అని పలికిరి. స్పష్టంగా ఉంటుంది మనకి 16వ శ్లోకంలో. ఆ పిల్లలు భయపడిపోయారు. తర్వాత సాంబుడి వస్త్రాల్లో నుండి ఒక ముసలం, ముసలం అంటే రోకలిలా ఉండే ఒక ఆయుధం, ఎనప ఆయుధం, రోకలి కాదు, రోకలు అంటారు చాలామంది. మనకి సుదర్శన చక్రంలో కూడా పట్టుకున్న ఆయుధాల్లో కూడా అది కనపడుతుంది ముసలం.
సరే, అది చూసి పిల్లలు భయపడిపోయారు, గబగబా ఇళ్ళకెళ్ళిపోయారు. తర్వాత ఉగ్రసేనుడు కొలువుకెళ్ళారు. ఉగ్రసేనుడికి చెప్పారు. ఉగ్రసేనుడు కూడా భగవత్ ప్రేరణచే ఇది ఇలాగే ఆయుధం వాటర్లో వేసేస్తే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి, ఇంకెవరికైనా దొరుకుతుంది కాబట్టి దీన్ని మొత్తం కరిగించి లేదా పౌడర్లా చేసేసి మిగిలిన ముక్కలు ఏదైనా ఉంటే మొత్తం అంతా వాటర్లో పడేయండి అని చెప్పాడు. అది కూడా భగవత్ ప్రేరణతో జరిగిందనేసి స్పష్టంగా మనకి భాగవతంలో కనపడుతుంది. సరే, వాటర్లో వేసేసారు, అయిపోయింది. ఇక్కడ కట్ చేస్తాం. ఎవరికైనా ఇక్కడ రెండు అనుమానాలు వస్తాయి. ఒకటి, చిన్నపిల్లలకి మనం కూడా ఇంట్లో పెద్దలు కనిపిస్తే నమస్కారం చేయాలి, వినయంగా ఉండాలని నేర్పుతాం కదా. సాక్షాత్ కృష్ణుడి దగ్గర పెరిగిన ఈ పిల్లలకి శిష్టాచారము తెలియదా? ఈ ఋషులో మహర్షులో మునులో వచ్చినప్పుడు నమస్కరించాలని తెలియదా? ఇలాంటి కొంట చేష్టలు ఎందుకు చేస్తారు? ఇది ఒక ప్రశ్న. రెండవ ప్రశ్న, సరే పిల్లలు పోని పసిపిల్లలు ఆడుకుంటారు, ఎన్నో చేస్తారు చిలిపి చేష్టలు, ఆ మాత్రానికే మరి ఇంత ఇంద్రియ నిగ్రహము ఇవన్నీ ఉండి తపస్సు చేసిన వాళ్ళకి సంయమనం లేదా? మనమే ఏదైనా తప్పు పని చేస్తే పిల్లలకు శాపం పెట్టమే, వాళ్ళ వంశాలకు శాపం పెట్టమే, ఋషులు ఎలాగ శాపం పెట్టారు, వాళ్ళకి సంయమనం లేదా, బుద్ధి లేదా? ఈ రెండు ప్రశ్నలు ఎవరిలో అయినా వస్తాయి. ఈ రెండు ప్రశ్నలు, ఈ రెండు డౌట్స్ పరీక్ష మహారాజు వారికి కూడా వచ్చి ఇక్కడ శుక మహర్షి వారిని అడగడం జరిగింది. స్పష్టంగా ఇక్కడ మనకి 15వ శ్లోకం దగ్గర కనపడుతుందన్నమాట. మునులు సహజముగా సంయమనము గలవారే అయినను భగవత్ ప్రేరణచే అట్లు కుపితులై శాపం పెట్టారట. ఇదంతా ఎందుకు జరిగిందంటే భగవత్ ప్రేరణ వలన జరిగింది. సాంబుడు అనే పిల్లవాడు అసలు ఏ తప్పు చేయలేదు, వాడు నిరపరాధి. ఆ చుట్టుపక్కల ఆడుకుంటున్న ఇంకా పెద్ద పిల్లలు ఈ పసివాడిని లాగి వాడిని అలా అలంకరించి తీసుకుపోయారు. స్పష్టంగా కుమారులు, కౌమారప్రాయంలో ఉన్న పిల్లలు వీళ్ళందరూ అనేసి భాగవతంలో ఉంటుంది. పోనీ పసివాడికి అంత పెద్ద శాపం ఋషులు ఎందుకు ఇచ్చారు, వాళ్ళకేమి బుద్ధి లేదా అంటే బుద్ధి ఉంది, భగవత్ ప్రేరణ చేత వాళ్ళు అలా చేస్తారని అది కూడా స్పష్టంగా మనకి శుక మహర్షి వారు చెప్తున్నారు. ఇందులో తప్పెవరిదండి? సాంబుడు తప్పు చేశాడు, కృష్ణుడు సొంత కొడుకైనా క్షమించలేదు. అసలు ఇక్కడ సాంబుడు తప్పు చేసినట్లు లేదే. ఈ పథకం అంతా కూడా రచించిన వాడు పరమాత్మ. ఇప్పుడు మీరు అడగవచ్చు, అసలు ఎందుకంటే ఈ పథకం రచించాలి, తీసిపోవాలనుకునేవాడు తన వంశాన్ని తీసిపోకూడదా అంటే ఇక్కడ కూడా ఒక మెలికే ఉంది. నువ్వు పెంచుకున్న చెట్టే మొక్కే, నువ్వు నాటిన మొక్కే, నువ్వు పెంచిన చెట్టే, దీనివల్ల ప్రమాదం కలుగుతుంది అన్నప్పుడు డైరెక్ట్గా నువ్వు కొట్టేలేవు. అది ప్రమాదకరంగా పరిగణించినా కూడా, అలాగ తయారైనా కూడా నీకు దాని మీద నీవు నాటుకున్న మొక్క కాబట్టి ద్వేషం కలగదు. ఏదో ఒకటి నెపం పెట్టుకుంటావు, గోడ కట్టం వస్తుందండి, మంచి చెట్టే కానీ గోడ కట్టం వస్తుందండి, మంచి చెట్టు అండి బాగా పెరిగింది, నీడనిచ్చే చెట్టే కానీ గోడకు నెర్రెలు వస్తున్నాయండి, పగిలేట్టున్నాయండి, అందుకని కొట్టేశామండి ఈ చెట్టు. ఏమిటిది? నెపము. ఋషి శాపము అనేది ఒక నెపం.
ప్రేరణ పరమాత్ముడిది. ఋషుల శాపం వలన గాంధారి శాపం వలన యదువంశం పోలేదు. ఆ విధంగా ప్రేరణ కలిగించి వీళ్ళందరినీ నాతో పాటు నా వంశాన్ని ఉపసంహరించుకొని నాతో పాటు పరమపదానికి తీసుకెళ్ళిపోవాలి, నేను లేకుండా వీళ్ళు ఇక్కడ ఉంటే భూమికి ప్రమాదము అని భావించి ఈ పథకాన్ని రచించిన రూపకర్త పరమాత్మ. ఋషుల శాపము, గాంధారి శాపము ఇవన్నీ కూడా నెపాలు. బాగా వర్షం కురిచేసి ఒక చోట బాగా వరదలు వచ్చేసింది. ఇప్పుడు బొంబాయో ఢిల్లీ అనుకుంటా, ఢిల్లీలో యమున పొంగి విపరీతంగా వర్షం కురిసేసి హద్దు లేకుండా తయారై లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి ఉన్నాయి. దాంట్లో ఎవరో ఒకరు అంటారనమాట, ఇక్కడ పలానా మహాత్ముడికి అవమానం జరిగిందండి కాబట్టి వచ్చింది అంత వరద, నెపము అని దీనికి పేరు. లేదా మా గురువు గారిని ఇక్కడ ఈ ఢిల్లీలోనే ఒక ప్రసంగంలో అవమానించారండి కాబట్టి ఢిల్లీలో ఇన్ని వరదలు వచ్చినాయండి అంటాడు ఒక వ్యక్తి. నీ గురువుని అవమానించిన దానికే ఢిల్లీలో వరదలు వచ్చి మునిగిపోతూ ఉంటే ఇంకొక గురువుని చంపేశారు అదే ఢిల్లీలో, అప్పుడు రాలేదే వరదలు. ఇవన్నీ వీటికి నెపము అని పేరు అనమాట. జరిగే ఈ భగవత్ ప్రేరణ వలన జరుగుతూ ఉంటాయి. ఈ మధ్యలో ఇలాంటి చిన్న చిన్న విషయాలకి నెపము అని పేరు. వీటిని మనం భూతద్దంలో చూపించేసేసి మీరెవ్వరూ కూడా నోరెత్తకూడదు, నోరెత్తితే ఇదిగో వంశాలకు శాపాలు తగులుతాయి, వంశాలు లేకుండా పోతాయి, కాబట్టి ఏం చూసినా కూడా అది కరెక్ట్ అయినా కాకపోయినా నేను మూసుకు కూర్చుంటాను, మీరు కూడా మూసుకు కూర్చోండి అంటే ఈ పిచ్చి పిచ్చి మాటలకు భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. చాలా క్లియర్గా కావాలంటే శ్రీమద్ భాగవత మహాపురాణంలో 11వ స్కందము 1వ అధ్యాయం మొత్తం చదువుకోండి. అలాగే భారతాంతర్గతంగా ఉన్న మౌసల పర్వం కూడా చదువుకోండి. భాగవతంలో స్పష్టంగా శుకమహర్షి వారు చెప్తున్న భగవత్ ప్రేరణ వల్ల ఇదిలా జరగాలని పథకం రచించిన వాడు పరమాత్మ, ఇవన్నీ నేపాలయ్యా అని స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ పరీక్ష మహారాజు వారితోటి. కాబట్టి ఇష్టం వచ్చినట్టు కర్మ వదిలిపెట్టదు, కృష్ణుడు తన కొడుకును కూడా కాపాడలేదు, కర్మ కట్టి కుదిపేస్తుంది, మిమ్మల్ని నాశనం చేస్తుంది, మీ వంశాలు నాశనం చేస్తని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం మానేయాలి. ఈ కథలో సాంబుడిది దోషం లేదు, వాడు చిన్నపిల్లవాడు. ఆ ఇతర ఆడుకునే ఆ జట్టులో పిల్లలది దోషం లేదు, ఋషులది దోషం లేదు, ఎవరిది దోషం లేదు. భగవత్ ప్రేరణ చేత ఆయనే ఈ కథ ఆడించారు, అది విషయం. అలాగే ఇలాంటి ఎన్నో విషయాల గురించి శాస్త్ర ప్రమాణాలతోటి మన గోవింద సేవా ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. జిజ్ఞాసులు ఎవరైనా తెలుసుకోవాలి అనుకునే శ్రద్ధాలు గమనించే ప్రార్థన. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.